ఒరే తమ్ముడు, అక్కడ గట్టేరా. నువ్వు పాలు బెతకరా, నేను లోనికెళ్ళి కేకేసుకొస్తాను.
బంగారం,
దండాలు బాబు గారు.
అబ్బాయి గారు ముందు వెళ్ళిపోతున్నారండి.
రే బంగారం లాంటి బంగారం కనిపించాక కాళ్ళు కూడా ముందుకు వెళ్ళవరా నువ్వు ఉండు. ఏ బంగారం, మిలిటరీ నుంచి మీ ఆయన ఉత్తరాలు వస్తున్నాడే
ఏం ఉత్తరాలు ఏం పాడో, నెలకో ఉత్తరం ముక్క రాస్తున్నాడండి.
చెయ్యాదవా.
చూసావే? నేనైతే రోజుకి 2 ఉత్తరాలు వచ్చేవాడిని, ఈ వెధవ కూడా నచ్చలేదు. అంటే నల్ల పూసలు కొనుక్కున్నావా?
అవును బాబు గారు.
అబ్బా చిలకలా నవ్వుతావే. మిలిటరీలో ఉన్నాడు రా, మరేం పర్వాలేదు. అయినా మన బంగారం ఏమనుకోదురా. అవునరా, బంగారం లాంటి పెళ్ళాన్ని పెట్టుకుని మిలిటరీలో ఎలా ఉంటున్నాడు రా గాడిద కొడుకు?
అసలే గాడిద కొడుకు కదండి, పైగా మిలిటరీలో ఉన్నాడు. అందుకని శృంగారం అంతా తుపాకీలో దట్టించి డిష్యూ డిష్యూ కాల్చి మటర్ చేసేసి ఉంటాడండి.
అదేం కాదండి, మా ఆయన నా గురించి భలే ఘాటుగా రాస్తాడండి.
ఆ రాస్తాడు, నేను రాస్తాను 16 టావులు. ఎందుకు వేస్ట్? మాటల్లో కాదే చేతల్లో చూపించాలి. అయినా నీలాంటి బ్యూటీని డ్యూటీ కోసం వేస్ట్ చేయడం నాకు బొత్తిగా నచ్చలేదే. 1952, 53, 54లో నన్ను మిలిటరీలోకి రమ్మన్నారు, నేను వెళ్ళానా? ఎందుకు వెళ్ళలేదు?
మిలిటరీలో ఆడోళ్ళు ఉండరని.
కరెక్ట్. అందుకదా యాదవా, పెళ్ళం కోసం దేశాన్నే త్యాగం చేసిన వాడిరా నేను. అయినా మొగుడు లేకుండా ఎలా జీవిస్తున్నావే? నేను చూస్తే నాకు జాలేస్తుంది. ఓ పంచే.
ఏం చేయమంటారు బాబు గారు?
అది కాదు, ఇక్కడ డీటెయిల్స్ కుదరవు కానీ నీ పనంతా అయిన తర్వాత ఒకసారి కనిపించు. చేదరా అన్నపూర్ణ, బీరువా తాళం చేతులు ఎక్కడ? బుచ్చేస్తున్నావా?
ఎలాగూ వచ్చారుగా, కర్పూరం వెలిగించి దండం పెట్టుకోండి.
నాకేం అభ్యంతరం లేదు. ఏమిటో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి. ఎక్కడా మా ప్రైవేట్ గార్డు?
ఆయన ఎవరండి?
ఇంకెవరు, శ్రీ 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 గోపాలకృష్ణుడు. ఆహా, మహానుభావ మార్తాండ తేజ గోపాలకృష్ణ, పాహిమాం పాహిమాం పాహిమాం. నువ్వు లేకపోతే పూజా మందిరం కూడా చిన్నబోతుంది స్వామి. The great romantic hero of 16,000 ladies. హారతి, దండం పెట్టుకో.
ఏమండి, నాకు చిన్న అనుమానం. ఇక్కడ ఇంతమంది దేవతామూర్తులుంటే మీరు ఆ గోపాలకృష్ణుని ఎందుకు పూజించటం?
ఆహా, దానికి సశాస్త్రీయమైన కారణం ఉందో. ఏ దేవుడికి లేనంత మంది భార్యలతో మా గురువుగారు కాపురం చేశారు. అంతఃపురంలో 8 మంది, రేపల్లెలో 16,000 మంది భక్తురాలు రాధని ఏకకాలంలో ఏలుబడి చేసి దేవుళ్ళందరిలో చరిత్ర సృష్టించిన దేవుడు ఎవరు? మా గోపాలకృష్ణుడు గారు. అందుకే వారికి నేను భక్తుణ్ణి, శిష్యుణ్ణి, ఆరాధకుణ్ణి. ఆ శృంగార పురుషుడు ఇలా మురళి వాయిస్తే 16,000 మంది గోపికలు నాట్యం చేసేవారట. అన్నపూర్ణ చిన్న డీటెయిల్ మిస్ అవుతుంది. ఈయన అవతారం చాలించాక ఆ మురళి ఏమైంది, ఎవరు తీసుకువెళ్లారు, ఎక్కడుంది? ఆ విషయాన్ని పోతన్న గారు కూడా గ్రంథంలో రాయలేదు. ఆ మురళి నాకు లభించుంటేనా మా గురువు గారిని తలుచుకుంటూ జీవితాంతం ఆ మురళినే వాయించుకుంటూ ఆనందంగా బతికేవాడిని.
ఛీ, మీరు జీవితంలో బాగుపడరు.
తప్పు తప్పు, ఆ గురువుగారికి దండం పెట్టుకో, పుణ్యం వస్తుంది. స్వామి, మురళి ఎక్కడుందో చూపించు తండ్రి.
అమ్మగారు అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
సుబ్బులు, నువ్వు భలే భలే విషయం అన్నప్పుడల్లా నా గుండె గబగబా కొట్టుకుంటుంది. ఊళ్ళో ఉన్న వెధవ కబుర్లన్నీ నీకు భలే భలే విషయాలే.
ఇది వెదవ కబురు కాదమ్మగారు, పెళ్లి కబురు.
అబ్బా, నువ్వు వెళ్ళి పిండి రూపవే.
ముందు నా తల మీద ఈ బరువు దింపితే గాని నేను ఏ పని చేయలేను అమ్మగారు.
చెప్పు.
పోస్ట్ పేరు పాపారావు కూతురు వాచ్పేరు వరహాల గారు కొడుకుతో లేచిపోయిందమ్మా.
వాళ్ళెవళ్ళో లేచిపోతే అది నీకు శుభవార్తంటే?
ప్రేమ కోసం వాళ్ళు అంత పని చేస్తే అది శుభవార్త కదటమ్మా.
నోరు మూసుకుని వెళ్ళి పిండి రూపవే.
అట్టాగే అమ్మా.
ఏటా దూకుడు, కళ్ళు ఆపట్లేదేంటి?
చూసుకుని కాకూడదు.
అమ్మగారండి పాలు.
ఒరే అప్పుడు నీ పెళ్ళంతో చచ్చిపోతున్నాను రా. ఈ కబుర్లు మోసే జబ్బు దీనికి ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఈ జబ్బు మా అత్తకుండేదండి, వారసత్వం కదండి, దీనికి వచ్చిందండి. అవసరం అనుకుంటే నన్నైనా వదిలేస్తుంది కానీ ఈ జబ్బును మాత్రం వదిలిపెట్టదండి. ఈ జన్మకి ఇంతేనండి.
రాజు చూడు.
శ్రిత కమల కుచకుండల అమ్మో కుచకుండల అమ్మో కుచ అమ్మా, నవారనుకున్నావా నా వేలనుకున్నావా? రాట కట్టి కొట్టించేయగల ఏదో నా కొడక దగ్గర. రే అప్పుడు ఇప్పుడు ఆ గుడి వీధిలో 24 నెంబర్ ఇంటి సంగతి ఏం చేసావురా?
అడుగుదాం అనుకున్నానండి, అమ్మగారు ఆ ఇంటికి వచ్చారండి.
అమ్మో, అమ్మగారు వస్తే అడగకూడదు. మరి ఆ గాంధీనగరంలో 34 నెంబర్ ఇంటి సంగతి?
ఆవిడ సంగతే అడుగుదాం అనుకున్నానండి, దాని మొగుడు వచ్చాడండి.
అమ్మో, మొగుడు వస్తే అడగకూడదు. చూడు, వాళ్ళ మొగుడు వల్ల మనకి, మన పళ్ళాల వల్ల వాళ్ళకి ఏ కష్టం రాకూడదు. అది మొదటి సూత్రం, తర్వాతే మన సుఖం. ఇందాకల్లా కాళ్ళు లాగా చంపేస్తాను యాదవా. కూర్చోకు. ఎవడరా నువ్వు? ఆసుపత్రి ముందు అనాథ పేషెంట్ లాగా నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు?
మోహిని గారు మీకు ఈ జాబ్ ఇచ్చారండి. బాబు గారు అంటే మీరేనా అండి?
బాబుగారు అంటే మామూలు బాబుగారు కాదు, అయ్యి బాబోయ్ గారు.
వెళ్ళు. రే, ఇది పచ్చి ప్రేమలాకి రా, సందేహం లేదు. ప్రియ, రే మీ అమ్మగారు ఎక్కడున్నారా?
బంగళాకి ఆ పక్కన ఉన్నారండి.
ఆహా, అయితే ధైర్యంగా చదువుకోవచ్చు. ప్రియమైన బాబు గారికి. ఒరే అప్పుడు ఈ బాబు నేనే అంటారా?
కొంచెం ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
మీరు ప్రతిరోజు ఉదయాన్నే పరిగెడుతూ ఉంటే నా గుండెల్లో పూలరథం పరిగెడుతున్నట్టుగా ఉంది.
ఆహా ఆహా,
మీ అందం, మీ ఆరోగ్యం, మీ ఛాతీ
మరేం డౌట్ లేదండి, ఆ మోహిని మిమ్మల్నే లవ్ ఆడిందండి.
నా మనస్సు మీకేనాడో అంకితం చేశాను.
అయ్యి బాబోయ్, ఆపేయండి, ఇది నిఖార్సైన ప్రేమేనండి, ఇక ఆలస్యం చేయకండి, అసలే రోజులు బాగాలేవు.
ఒరే 1942, 43, 44లో అమ్మాయిలు.
బాబు వాళ్ళందరూ ఇప్పుడు అమ్మమ్మలు అయిపోయి ఉంటారు. ముందు ఈ పిల్ల సంగతి చూడండి, లేకపోతే ఈమెకి 55 వచ్చేస్తాయి.
ఒరేయ్, ఈ విషయం అమ్మగారికి తెలియకుండా కాపాడే బాధ్యత నీది.
చెప్తాం ఈ శుభ సందర్భంలో.
తెలిసిందంటే నేను చంపేస్తాను. నోటితో చెప్పు. అదవా, అర్థమైంది.
ఒరే అప్పుడు ఇబ్బంది లేకుండా వచ్చేసాను రా, నేను వెళ్ళిపో.
అలా వెళ్ళిపోవడానికి రూల్స్ ఒప్పుకోవండి, మీతో పాటే నేనును.
భోంచేసేటప్పుడు పక్కనుండు, రెండు ముద్దలాడతాను తిను. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు నాతో రా, రెండు చెంబులు ఇస్తాను పోసుకో. బీడీ కాల్చేటప్పుడు నా పక్కన కూర్చో, బీడీ ఇస్తాను కాల్చుకో. అంతేకాని ఇలాంటప్పుడు
అదెట్టా కుదురుద్దండి? మా చైర్మన్ గారు శృంగారం చేసుకునేటప్పుడు కౌన్సిలర్లు అందరూ కాపలా ఉండేవారండి, నేను కూడా పక్కనే ఉండేవాడిని అండి.
ఆ విషయం తెలిస్తే అప్పుడే ఉద్యోగం తీసేసేవాడిని, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇంటికి పో యాదవ.
ఉద్యోగం తీసేస్తారా?
అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
అబ్బబ్బా, ఇందాక చెప్పావు కదే.
అయ్యో, ఇది తాజా వార్తమ్మా, ఇప్పుడే విన్నాను. అబ్బా, నా గుండె పగిలిపోతుంది.
సరే త్వరగా చెప్పి వెళ్ళి కూరగాయలు తరుగు.
చెప్పనమ్మా, చెప్పలేను.
చెప్పకుండా ఎంతసేపు ఇలా చిందులు తొక్కుతావే?
అమ్మో, ఈ విషయం చెప్తే మీ కొంప కొల్లేరైపోతుందమ్మా.
చెప్పకపోతే నీ చెంప చెల్లుమంటుంది. చెప్పా.
అమ్మో చెప్పను. ఎదురింటి మోహిని అయ్యగారికి ప్రేమలాగా రాసిందని చచ్చినా చెప్పను.
ప్రేమలేఖ?
అయ్యగారు కాలు జారటానికి మోహిని ఇంటికి వెళ్ళారని చెప్పనంటే చెప్పను, చచ్చినా చెప్పను.
Tea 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 tea.
వచ్చారా? అబ్బా, నాకు సిగ్గేస్తుందండి.
నాకు సిగ్గేస్తుంది.
మీ గొంతు ఏమిటి అలా ఉంది?
రొమాన్స్ లో దిగేటప్పుడు నా గొంతును రకరకాలుగా మార్చేస్తుంటాను, అది నా టెక్నిక్. డీటెయిల్స్ అడక్కు.
సర్లేండి, ముందు చేతిండి. మీరా?
ఎప్పుడు రావాలో ఎక్కడికి రాకర్లేదో తెలీదు, యూస్లెస్ ఫెలో.
ఆ విషయం మీకు చెప్పాలనే అమ్మ నన్ను ఇక్కడ తీసుకొచ్చింది.
ఏమైనా అంగనాచి, నీకంటే పెద్ద గౌరవం కూడా లేకుండా ప్రేమ వ్యవహారం నడిపితే ఆయన ఉత్తరాలు రాస్తావా?
నోర్మయ్, నేను ఉత్తరం రాసింది ఈ ముసలోడు కాదు, మీ అబ్బాయికి.
ఆ విషయం నాకు ముందే తెలుసు, అందుకే పరీక్ష పెడదామని వచ్చాను ఇక్కడికి.
ఆ భుజాల మీద చేతులు వేసుకుని పడగ్గడ్డాక పగడం పరీక్ష?
అది పరీక్షలో ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ జరగకుండా నువ్వు వచ్చేసావు, అది నీ తప్పు.
సర్లే పదండి.
ఏనో వాగు, ఇదిగో ఎప్పుడు కొడుకులకు ఉత్తరాలు రాయకు, రాసిన తండ్రులకు అందనేవకు, అందినా కాపురాలు చెడగొట్టకు. అసలు నా సంగతి ఏమనుకుంటున్నావు? నేను నిప్పులాంటి మనిషిని, ఋష్యశృంగుడు లాంటి వాడిని.
బా పదండి.
పద నాన్న.
నాకు పరిస్థితి అంటే సీతాదేవితో సమానం.
గోల.
రోజు భగవద్గీత చదువుతాను.